హాయ్ అండి అందరికీ, గుడ్ మార్నింగ్. ఒక చిన్న హెల్త్ టిప్ అండి. మునగాకు తెలియని వాళ్ళు ఎవరు ఉండరు, కొంతమందికి తెలియకపోవచ్చు కూడా. ఒక సిస్టర్ అడిగారు, ఏం చేస్తారక్క దాంతో అని. పెసరపప్పు వేసి తాలింపు చేసుకోవచ్చు, కందిపప్పు వేసి తాలింపు చేసుకోవచ్చు, లేదంటే పప్పులో వేసుకోవచ్చు, కరివేపాకు పొడిలాగా కరివేపాకు పొడి మనం ఎలా చేసుకుంటామో అట్లా చేసుకోవచ్చు. లేదంటే కొంచెం లేత ఆకు, ఇది అయితే ఫ్రెష్ లేత ఆకు, దాన్ని కొంచెం ఉప్పు పసుపు వేసి ఉడకబెట్టుకొని తినచ్చు. ఎట్లా కొట్లా మనకి బాడీలోకి వెళ్తే చాలా మంచిది అని పెద్దవాళ్ళు చెప్తారు, మన పెద్దవాళ్ళు. అందుకని చెప్పి అందరూ తింటే మంచిదని తెలియని వాళ్ళ కోసం ఒక సిస్టర్ కూడా నన్ను అడిగారు, వీడియో చేయండి సిస్టర్ అని. అందుకని ఒక చిన్న వీడియో పోస్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది తెలియని వాళ్ళు కూడా ఉంటారా, దీనికి కూడా వీడియోనైతే అని వెటకారాలు అయితే వద్దు ఫ్రెండ్స్. సిస్టర్ అడిగారు కాబట్టే చేస్తున్నాను, ఉంటారు తెలియని వాళ్ళు కూడా, అందుకని చెప్పి అట్లాగా ఒక వీడియో పోస్ట్ చేస్తున్నానండి. ఇలాగ అన్ని పుల్లలుగా ఉంటాయి, అవన్నీ నీట్గా ఒలిచేసుకోవాలి. ఆకులు ఆకులుగా వచ్చేస్తుంది అనమాట. చాలా టేస్ట్గా కూడా ఉంటుంది మనం చేసుకునే దాన్ని బట్టి. ఒకసారి ట్రై చేస్తే అదే వచ్చేస్తుంది, పెద్ద విషయం ఏం కాదు. లేత ఆకైతే ఇంకా బాగుంటుంది. కార్తీక మాసంలో అయితే తప్పనిసరిగా తినాలి అంటారు. చూడండి ఇట్లాగన్నీ ఒలుస్తున్నాను అనమాట. కొంచెం ఆకే ఇది, వర్షం పడింది, చాలా ఫ్రెష్గా లేతగా ఉండేసరికి కొంచెం కోసుకొచ్చాను అనమాట. చెట్టు మునగ చెట్టు లేని వాళ్ళు ఉండరు, ఉంటారు. చూడండి, ఎవరిని అడిగినా కొంచెం పెడతారు, లేదంటే ఇప్పుడు ఈ మధ్యకాలంలో అమ్ముతున్నారు కూడా. అట్లా కొంచెం కళాయిలో కొంచెం వాటర్ పోసి కొంచెం ఉప్పు కొంచెం పసుపు వేసి ఉడకపెట్టాను. ఎక్కువైతే వేసుకోకూడదు, అంటే ఆకు ఇంత కనిపించినా ఉడికేసరికి ఉడికేసరికి కొంచెం అయిపోతుంది, అందువల్ల అనమాట. బీపీకి దానికి చాలా మంచిదంట ఫ్రెండ్స్. ఒకసారి నచ్చితే ట్రై చేయండి, నచ్చకపోతే నో ప్రాబ్లం. నేనైతే అన్నిట్లో యూస్ చేస్తాను కాబట్టి మీకు ఒక వీడియో చేసి పెడుతున్నా. అది ఒక సిస్టర్ అడిగారు, ఇంతకు ముందు కూడా ఒకటి పోస్ట్ చేశాను. నచ్చితే లైక్ చేయండి friends. Okay friends, bye friends, thank you.